హలో హాయ్ అండి, welcome to LJ crazy vlogs. మీలో ఎంతమందికి potlakayaegg కాంబినేషన్ అంటే భయం? దానికి సంబంధించిన ఒక 3 క్వశ్చన్స్కి అయితే నేను ఈరోజు మీకు ఆన్సర్ చెప్తాను. అందులో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మీలో ఎంతమందికి డౌట్ ఉంది potlakayaegg కాంబినేషన్ రిస్క్ అని, అది పాయిజన్ అయ్యే అవకాశం ఉందని? ఇంకో క్వశ్చన్ ఏంటంటే, potlakayacurry తిన్న రోజు ఎగ్ తినొచ్చా లేదా? ఇంకా థర్డ్ క్వశ్చన్ ఏంటంటే, పొట్లకాయని ఎలా వండుకుంటే మనం హెల్తీగా ఉంటాము, ఎలా వండుకుంటే టేస్టీగా ఉంటుందని చెప్తానండి. ఫస్ట్ అయితే ఈ వీడియోని చివరి వరకు చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయకండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళు ఉంటే చాలా thanks అండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. నేనైతే ఫస్ట్ అయితే potlakayacurry ఎలా వండుకుంటే టేస్టీగా ఇంకా హెల్తీగా ఉంటామో ఫస్ట్ అయితే చెప్తాను. తర్వాత మిగిలినట్టుగా అయితే ఆన్సర్ చెప్తానండి. ఫస్ట్ అయితే potlakayacurry పాలతో చేసుకుంటే చాలా మంచిదండి, హెల్త్కి అయితే అది చాలా మంచిది. అది ఎలా చేసుకోవాలంటే, ఫస్ట్ పొట్లకాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని తాలింపులు, వెల్లుల్లి, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయని గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం టమాటా కూడా వేసి, టమాటా మగ్గిన తర్వాత potlakaya ముక్కలు వేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గపెట్టుకోండి. కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కారం వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని కూర అంతా కొంచెం దగ్గరికి అయ్యేలాగా ఇంకా సేపు ఒక 10 నిమిషాలు మగ్గపెట్టుకోండి. తర్వాత కూర అంతా దగ్గరికి అయ్యింది అన్నప్పుడు మరగపెట్టిన పాలుని ఒక గ్లాసు పోసుకోండి. ఇంకా కావాలంటే మీ ఇష్టం, ఏంటంటే పాలు ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఎక్కువ బాగుంటుంది. నేనైతే 1 గ్లాస్ అయితే పోసుకున్నానండి. పాలు బాగా మరిగిన తర్వాత అప్పుడు పాలతో కర్రీ కూడా బాగా ఉడుకుతుంది కదండి. అలా కర్రీ అంతా దగ్గరికి వచ్చేసిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంకా ఈ క్వశ్చన్కి ఆన్సర్ అయితే చెప్తానండి. మనం ఎగ్గు potlakaya కాంబినేషన్ అలా కలిపి వండుకొని తినడం వల్ల ఏమైనా పాయిజన్ అవుతుందా, లేదంటే అది ఏమైనా రిస్కా అని అడుగుతున్నారు కదండి. దానికైతే ఆన్సర్ ఏంటంటే, potlakaya అనేది వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న వెజిటేబుల్ అండి అది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఎగ్ అనేది మనకి ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. ఇది potlakaya త్వరగా అరిగిపోతుంది, ఎగ్ అనేది చాలా స్లోగా అరుగుతుంది. సో ఏంటంటే ఈ రెండింటి కాంబినేషన్ వల్ల కొంచెం డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, లేదంటే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లాంటివి అయితే వస్తాయండి. ఇదైతే సైంటిఫిక్గా ఏమీ మనకి ప్రూవ్ అవ్వలేదు. వ్యక్తిగతంగా కొంతమంది ఫేస్ చేసిన దాన్ని బట్టి తెలిసింది ఏంటంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, లేదంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లాంటివి వస్తాయి అని చెప్పి. ఇలా గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే అవాయిడ్ చేసుకుంటే మంచిది. ఇంకా లేదు ఏ ప్రాబ్లం లేదు పర్లేదు అనుకున్న వాళ్ళైతే తిన్నా ఏమీ అవ్వదు, అంత ప్రాబ్లం ఏమి అవ్వదు. కానీ వీలైనంత వరకు అవాయిడ్ చేసుకుంటేనే బెటర్ అండి. ఇంకా ఎగ్ తినొచ్చా లేదా potlakayacurry చేసుకున్న రోజు అని అంటే, ఇది కూడా సేమ్ అదే రీజన్ అండి. మనం మార్నింగ్ ఎప్పుడో potlakaya తిని ఈవినింగ్కి ఎగ్ తింటే ఎక్కువ గ్యాప్ ఉంటే పర్లేదు, వెంట వెంటనే అయితే తినకూడదండి. ఏంటంటే ఇలా చెప్పాను కదండి, సేమ్ రీజన్, ఇది త్వరగా అరుగుతుంది, అది త్వరగా అరగదు కాబట్టి దానివల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అంతే తప్ప ఇంకేం ప్రాబ్లం లేదండి. ఇదేం సైంటిఫిక్గా ఏం ప్రూవ్ అవ్వలేదు. కొంతమంది ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ని బట్టి ఇది తెలిసింది ఏంటంటే just gastric and digestive problems వస్తాయని తప్ప ఇంకేం ప్రాబ్లం లేదండి. ఇంకా నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా thanks అండి.